చూస్తున్నది Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాము. సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. పట్టు బిగించిన పోచారం, పెరుగుతున్న ఎస్ఆర్ఎస్పి నీటి మట్టం, అటవీ భూమి పంచాయతీపై ఇంటెలిజెన్స్ ఆరా, ఇక కలెక్టర్ కు ఎన్హెచ్ఆర్సి సామాన్లు నేరుగా రైతుల ఖాతాలోకి మాఫీ సొమ్ము, సంబరాలకు రైతు వేదికలకు రైతు వేదికలు సిద్ధం. ఈ జిల్లాలో ముప్పై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం, రైతు ఖాతా నుంచి నాలుగు లక్షల పదహారు వేల రూపాయలు మాయం. ఇక వాట్సాప్ కు వచ్చిన లింకును క్లిక్ చేయడంతో మాయమైనట్టు మనకు భారత రైతు ముత్యం రెడ్డి ఇక్కడ తెలుపుతున్నాడు. అదేవిధంగా మరుగు మరుగుదొడ్లు కట్టకుండా బిల్లులు, లింగంపేటలో డెంగీ బెల్స్. అదేవిధంగా చూద్దాం. అంగన్వాడీలకు శుభవార్త, అంగన్వాడీలకు శుభవార్త. అదేవిధంగా వెలుగు వెలుగు దినపత్రిక నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. నేడే రుణమాఫీ రైతుల సంబరాలు, నిజామాబాద్ లో నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, ఇక కామారెడ్డిలో నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒకటి మందికి లబ్ధి. ఇక రాష్ట్ర ప్రభుత్వ హామీలపై బీజేపీ ఉద్యమం, జెడ్పీ పీఠం బీజేపీ ఖాతాలో పడాలి, ఎమ్మెల్యేలు రాకేష్ రెడ్డి, వెంకటరమణారెడ్డి. ఇక కరెంటు సమస్య పరిష్కరిస్తాం, ఎమర్జెన్సీ బాధితులకు సన్మానం, చెట్టు నరికివేసిన వారిపై చర్యలు, ఇక వివాద స్థలం పరిశీలన, స్టూడెంట్స్ కు సన్మానం, వెల్మల్లో దొంగల భీమోత్సవం. అదేవిధంగా ఘనంగా తొలి ఏకాదశి, కరెంట్ షాకుతో యువకుడు మృతి, బస్ సెటర్లో వృద్ధురాలు మృతి, ఎడపల్లిలో యువకుల అదృష్టం. అదేవిధంగా బీజేపీ జిల్లా కమిటీలో పలువురికి చోటు, హైకోర్టు ప్లీడర్గా కామారెడ్డి జిల్లా వాసి. అదేవిధంగా చూద్దాం, రుణమాఫీతోనే రైతులకు మేలు, త్యాగాలకు ప్రతీక మొహరం, ఇక గోదావరిలోకి వరద చూద్దాం. అదేవిధంగా నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. గోదావరికి జలకళ, ఇక చోరీ చేసి కారం చల్లి వెల్మల్లో దొంగల భీమోత్సవం, తాళం వేసిన రెండింట్లలో చోరీ, భారీగా బంగారం నగదు అపహరణ, ఇక ఆధారాలు దొరకకుండా కారపొడి చల్లిన దుండగులు. అదేవిధంగా చూద్దాం, మోడీ మాటలకు నియో గ్యారంటీ, ఇక పసుపు బోర్డు ప్రకటనకి పరిమితం, ప్రధాని వాగ్దానానికి పది నెలలు పూర్తి, సర్కులర్ జారీ చేసిన వదిలేసిన వైనం, ఇక అసెంబ్లీ లోక్సభ ఎన్నికల తర్వాత ఊసే కరువు, ఇచ్చిన హామీని మర్చిపోయిన బీజేపీ, అతి గతి లేని పసుపు బోర్డు ఏర్పాటు ప్రక్రియ అని మనకు ప్రధానంగా నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు వచ్చింది. అదేవిధంగా ఎంపీ సురేష్ రెడ్డికి వేముల సన్మానం, ఇక ఆరు నెలలు గడుస్తున్న నెరవేరని హామీలు, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, ఈ ఖాతాదారులకు టోకరా, ఇది ఎక్కడ చూద్దాం. అదేవిధంగా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు మాయం, రుణాలు మంజూరు చేసి అకౌంట్ల అకౌంట్ల నుంచి విత్డ్రా, ఇక నోటీసులు రావడంతో కంగుతున్న ఖాతాదారులు. ఇక.